చేశాను అలా ఏదో ఒక హ్యాబిట్ విషయంలో చేయొద్దు. మీలో మీరు ఉంటారు కదా, ఏదో ఒకటి, అది ఏదైనా చెప్పక్కర్లేదు. మీరు ఇప్పుడు వచ్చేలాగా యాక్షన్ ఏం చేయక్కర్లేదు, అర్థమైందా? వా వదిలేశారు కదా, అది చెప్పక్కర్లే. నేను ఇది ఎందుకు అడుగుతున్నా అంటే మీకు మీరే చెప్పట్లే. ఎందుకు ఎందుకు అడుగుతున్నానంటే, మొన్న రెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు మాతో ఒక అబ్బాయి ఉన్నాడు. వాడికి ఇరవై ఐదేళ్ళు, ఎక్కడి నుంచో వచ్చాడు. వాడు టీ లేకపోతే వాడికి ఇంక అసలు గిలగల గిలగల వీసిపోతున్నాడు. ఇరవై ఐదేళ్ళ కుర్రవాడికి టీ అంత ఇంపార్టెంట్ ఎలా అయిపోయింది? వాడికి చెప్పాను, నువ్వు టీ తాగా గేట్ అవతలకి వెళ్ళిపోతావని చెప్పాను. కష్టపడి ఉన్నాడు. నేను మన టెంపుల్కి వెళ్ళాను, అంటే ఇప్పుడే వస్తా అని వెళ్ళిపోయాడు. బండి ఎక్కడున్నానంటే బండి దగ్గర ఉన్నా అన్నాడు. నాకు అర్థమైంది, టీ తాగాను, తాగేశాను. మరి క్షమించాలి కదా, ఫస్ట్ టైం క్షమించేశాను. నిన్న నేనేదో పనిలో ఉంటే మీరు వెళ్ళమన్నారు కదా అని ఆడికి ఆడే చెప్పి ఆ మళ్ళీ తాగేశాను. నేను చెప్పాను, నేను చెప్తానా? సో ఇవాళ మొత్తానికి వాడు వెళ్ళిపోయాడు. అంటే ఒక అలవాటు ఒక అలవాటు సత్సంగం నుంచి దూరం చేసింది కదా వాడికి. వాడికి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చావు, కానీ టీ ఏం చేసింది? రా రా అంటుంది. కాబట్టి మనది గాడ్ హ్యాబిట్ అవ్వాలి తప్ప బ్యాడ్ హ్యాబిట్ అవ్వాలి. మన హ్యాబిట్ మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి. పూజ చేయలేదు, మనస్సు అశాంతిగా ఉండాలి. బొట్టు లేదు, చిరాగ్గా ఉండాలి. జపం చేయలేదు, అశాంతిగా ఉండాలి. అవి మంచి హ్యాబిట్స్. నేను ఖచ్చితంగా రోజు భగవద్గీత లేదా ఏదో ఒక పుస్తకం, ఏదో ఒక పుస్తకం నేను తిరగేస్తా అన్నోళ్ళు, ఏదో పుస్తకం, అమ్మో అమ్మో తిప్పరా తిప్పరా, ఆహా ఆహా బతికుంది హిందుత్వం బతికుంది, కొట్టండి రా గట్టిగా. మా ఇంట్లో మా ఇంట్లో భగవద్గీత ఉంది అన్నోళ్ళు చేయాలి. అమ్మో అమ్మో తిప్పరా నాయనా, అద్భుతం అద్భుతం అద్భుతం. మరి భగవద్గీతలో ఒక్క శ్లోకం వచ్చు, తగ్గిని అయినా పర్వాలేదు. ఆ ఒక్క అమ్మ, అయ్యే నువ్వు చెప్తావా? అమ్మో అమ్మో గ్రేట్ గ్రేట్. ప్రసూన అమ్మ కూతురు ఏమి?